Hello friends, welcome back to Sweety World. ఈరోజు నేను వకులమాత అమ్మవారి గుడికి వచ్చానండి. మీకు ఈ Temple చూపిస్తాను, రండి. ఈ Temple తిరుపతి బస్ స్టాండ్ నుంచి ఎలా రావాలో చెప్తాను. తిరుపతి బస్ స్టాండ్ నుంచి ఫ్లైఓవర్ ఎక్కాక రామానుజ సర్కిల్ ఉంది కదండి, అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మీకు తిరుచానూరు రోడ్ వస్తుందండి. తిరుచానూరు క్రాస్ అయ్యాక మీకు లెఫ్ట్ సైడ్లో తాజ్ హోటల్ కనిపిస్తుందండి. అక్కడి నుంచి నేరుగా చంద్రగిరి బైపాస్ అంటారండి. మీరు స్ట్రైట్గా అప్రాక్సిమేట్లీ నైన్ కిలోమీటర్స్ వెళ్ళాలండి. తిరుమల వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించవలసిన క్షేత్రం అండి ఇది. చిత్తూరు జిల్లా పేరూరు బండపై వకుళమాత ఆలయం ఉందండి. కలియుగ విష్ణు అవతారంగా భావించబడుతున్న వెంకటేశ్వరుని పెంచి పోషించిన తల్లి ఈమె యశోద అవతారంగా చెప్పబడుతుంది. పదిహేడవ శతాబ్దానికి చెందిన వకులాదేవి ఆలయం తిరుపతి యాత్రకు వెళ్ళే యాత్రికులకు దర్శించాల్సిన పవిత్ర పుణ్యక్షేత్రం. ద్వాపర యుగంలో తల్లి యశోదకు శ్రీకృష్ణుడు ఇచ్చిన వరఫలితంగానే కలియుగంలో శ్రీనివాసుడిగా అవతరించి వకులాదేవి చేతుల మీదిగా వివాహం జరిపించుకున్నాడంట శ్రీ విష్ణు భగవానుడు. పొత్తిళ్ల నుంచి శ్రీకృష్ణుణ్ణి పెంచి పోషించిన మాతృమూర్తి యశోదాదేవి చిన్నప్పటి నుంచి ఎందరో రాక్షసులను సంహరించిన శ్రీకృష్ణుని లీలల్ని మహిమల్ని కనులారా చూసి ఆనందించింది యశోదాదేవి. అయినా యశోదకు తనివి తీరలేదు. శ్రీకృష్ణుడు సాక్షాత్ భగవంతుడే అని తెలియని యశోద రాక్షసుల వల్ల శ్రీకృష్ణుడికి ఎక్కడ కీడు కలుగుతుందోనని మనసు తల్లడిల్లేదని పురాణాలు చెబుతున్నాయి. చిన్నారి కన్నయ్యను ఏ ఆపద కలుగుతుందోనని నిరంతరం బాధలు పడుతూ అష్టకష్టాలు పడి పెంచి పెద్ద చేసింది యశోద. అయితే కంసుని వధానంతరం ఆ కృష్ణుడు తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల చెంతకు చేరాడు.
తల్లిదండ్రుల దగ్గరే శ్రీకృష్ణుడి వివాహాది కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన తాను శ్రీకృష్ణుడికి వివాహాన్ని స్వయంగా చేసి సంతోషించే భాగ్యానికి నోచుకోలేదు కదా అని చింతిస్తున్న యశోదామాత మనసును తెలుసుకున్న శ్రీకృష్ణ పరమాత్మ, అమ్మా, నీవు ఏమాత్రం చింతించవలసిన పని లేదని భరోసా ఇచ్చాడు. మాతృమూర్తిని బాధపడితే ఈ శ్రీకృష్ణుడికి మనుగడే లేదంటూ యశోదాని ఓదార్చాడు. నన్ను పెంచి పోషించినందుకు స్వయంగా నీవే నాకు వివాహాన్ని చేసి సంతోషించే భాగ్యాన్ని కలిగిస్తానంటూ అభయమిచ్చాడు. అది ఈ ద్వాపరయుగంలో కాదు, తరువాత వచ్చే కలియుగంలో అని వరం ఇచ్చాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు ఇచ్చిన వరంతో కలియుగంలో యశోదాదేవి వకులామాతల వెంకటాచల శిఖరాలపై యోగినిగా తపస్సు ఆచరిస్తుండగా శ్రీవారు ప్రత్యక్షమయ్యారు. అలా స్వామివారి ఆలనా పాలనా చూసిన వకులామాత పద్మావతి దేవిని ఇచ్చి స్వయంగా వివాహం చేసింది. అలా యశోదాదేవి కలియుగంలో వకులామాతలా మారి తన కోరికను నెరవేర్చుకుంది. గత కొన్ని సంవత్సరాల ముందు వకులామాత ఆలయంలో గంట కొట్టిన తర్వాతనే శ్రీవారికి నైవేద్యం పెట్టేవారని ప్రసిద్ధి. పేరూరు కొండపై ఉన్న వకులామాత ఆలయంలోని పెద్ద గంట కొడితే తిరుమల గిరులపై ఆ గంట వినబడేది. అలా ఎంతో చారిత్రక కట్టడం వకులామాత ఆలయం. ఇన్ని రోజులు శిథిలావస్థలో ఉన్న దేవాలయం ఇప్పుడిప్పుడే మళ్ళీ అభివృద్ధి చెందుతుంది. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.